గురువారం నాడు బోధన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కమిషనర్ కి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ మాట్లాడుతూ నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు పదిహేడు కార్పొరేషన్లలో అరవై వేల మంది కాంట్రాక్ట్ అవుట్ కార్మికులుగా పనిచేస్తున్నారని రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ నివేదిక జివో అరవై ప్రకారం వేతనాలు అందుతున్నప్పటికీ మూడు సంవత్సరాల కాలంలో ధరలు విపరీతంగా పెరిగినందున కార్మికుల జీతాలు పెరగనందున చాలీ చాలని వేతనాలతో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒకే రకమైన పనికి తక్కువ ఎక్కువ జీతాలు ఇవ్వరాదని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు కార్మికులకు రావాల్సిన పిఆర్సీ వేతన బకాయిలను వెంటనే చెల్లించాలి అని కార్మికుల జీతాల నుండి కట్టు చేసిన ఈఎస్ఐ డబ్బులను సక్రమంగా చెల్లించాలి అని అలా చెల్లించకపోవడంతో కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ పొందలేకపోతున్నారని అలాగే కేవైసీ పెండింగ్ ఉంటే సరిచేసి కార్మికులకు న్యాయం చేయాలి అని కోరారు ఆ మహాసభ ఒక పిలుపునిచ్చింది ఈరోజు అంతటా ఈ కార్యక్రమాన్ని అంటే కార్మికుల ఇన్నవారి కార్మికులు రాస్తూ కాంట్రాక్టర్ అవుట్సో కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇలా పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలని వెంటనే పరిష్కరించాలని తక్షణం ముఖ్యంగా మనం అన్న పని చేస్తాం కానీ మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు బకాయి ఉంటే మనం అన్నం ఎట్లా చేస్తామో పని ఎట్లా చేస్తాము ఇంటికాడ పిల్ల పిల్లలతో బాధ ఎందుకంటే పిల్లలు స్కూల్కి పోతే వాళ్ళు వచ్చి మా ఫీజులు కట్టమంటున్నారు మా స్కూల్కి వెళ్ళి వాపించని పిల్లలు ఏర్చుకుంటా వస్తారు మరి వాళ్ళకి ఫీజులు కట్టకుండా ఇంటికి అవసరమైనటువంటి సరుకులు తీసుకో తీసుకోకపోతే ఇంట్లో భార్య బతుకుంటుంది అయ్యా నువ్వు పనే జీతం లేకపోతే ఎత్తానికి ఏమండి పెట్టాలని అంటుంది మనకు ఆరోగ్యం బాగా లేకపోతే దాకూడకపోవాలి డబ్బులేకపోతే లేకపోతే ఎక్క పోతాం ఇవన్నీ సమస్యలు ఉన్నాయి అంటే ప్రభుత్వం ఏమంటుంది ముత్పత్ ఏం చెప్తుందంటే అంటే మీరు ఏడికల్ల పైసలు తెచ్చుకుంటారో ఏం చేస్తారో మూడు నెలలు అవుతుందా నాలుగు నెలలు అవుతుందా కానీ మీరు జోటికి మాత్రం ప్రొద్దుర్లేకపోయి ఐదు గంటలకు రావాలి ఐదుకే ఉండాల ఐదు కన్నా ఒక్క నిమిషం నిమిషా ముందు రావాలి ముందే ఉండాలి కానీ కష్టం ఉండదు అని చెప్పి అందుకని ఈ సమస్య పైన మనకు రావాల్సినటువంటి వేతనాలు ఎవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగస్తులకి అందరికీ పర్మినెంట్ల కింక ఎట్లయితే ప్రతి నెల మొదటి వారంలో జీతాలు వాడుతున్నాయో మనకు కూడా అక్కడే ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మనకు కూడా మొదటి వారంలోనే మీ అకౌంట్లలో పైసలు పడాలని చెప్పి అడుగుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు ఏమంటున్నాడు కమిషనర్ ఏమంటున్నావు మేము పైసలు కలెక్షన్ రాలేవు డబ్బులు రాలేవు అంటే అచ్చిన పైసలు గీతలు ఏమో కాంట్రాక్టర్ ఇంకేమంటే వచ్చేటటువంటి కమిషన్లకు వేరే పనులకు అబ్బాయి చెప్పేస్తారు కానీ మన సీఎట్ మనం పనిచేస్తున్నటువంటి మన సీఎట్ అందుకు మాత్రం పైసలు లేవని అంటున్నారు అందుకని మనం అంటే మనకు తప్పకుండా మొదటి అంటే నిల అంటే బీకే కాదు పిఎఫ్ ఇప్పుడు పిఎఫ్ ఆఫీసులో ఒక నెల నెల లేట్ అయితే అంటే పదిహేనవ తారీఖు ఇంకా లేట్ అయితే వాళ్ళకు మీ పిఎఫ్ పైసలు మీ మీకు వెళ్ళి మీ పైసలు జీతం ఇంజనీ చెప్పుకొని మూడు నెలలు ఎక్కిపోయినా కానీ ఒక నెల తారీఖు తారీఖున పైసలు వాస్తల్పోతేల్టీతో చేసుకుంటున్నాం ఇంకా పెనాల్టీ ఇప్పటికే మున్సిపాలిటీ ఏడాది ఆరు నెలలు సమస్యలను వెంటనే సమస్యలను ప్రక్రావాల్సిన పిఆర్సీ వేతన భకాయలను వెంటనే ఇవ్వాలి పిఆర్సీ వేతన భకాయలను వెంటనే ఇవ్వాలి పిఆర్సీ వేతన భకాయలను వెంటనే ఇవ్వాలి కార్మికులకు వేతన భకాయలను వెంటనే ప్రతి నెల మొదటి వారమనే కార్మికుల జీతాలను ఇవ్వాలి ప్రతి నెల మొదటి వారమనే కార్మికుల జీతాలను ఇవ్వాలి ప్రతి నెల మొదటి వారమనే కార్మికుల జీతాలను ఇవ్వాలి కార్మిక ఐక్యత జయ్ జయ్